మంచిది, చిన్న ప్రార్థన చేసుకొని ప్రారంభించుకుందాం. స్తోత్రం నాయన, మహాపరిశుద్ధుడైన దేవ, మీకే వందనాలు, స్తోత్రాలు. మహోన్నత మహాగరుడ గొప్పవాడ జీవం గల యేసయ్య, మీకు స్తోత్రాలు ప్రభా. అయ్యా అయ్యా ప్రభా, తిన్నానా ఈ దినమునైనా అయ్యా మీ సందులోకి వచ్చిందిగా దీవించండి, ఆశ్రయించండి ప్రభువా. వాక్యం ద్వారా కొద్దిసేపు మాట్లాడండి యేసయ్యా, మీకు వందనాలయ్యా. అయ్యా మీ వాక్యాన్ని ఎంతమంది బిడ్డలైతే వినుచున్నారో అందరి మీద మీ కృప మీ దయ ఉంచి నాయన మంచి జ్ఞానము తనిపి మీ వాక్యం అంటే ఆసక్తిని వాళ్ళ పుట్టించి కృప దయచేయమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. దేవుని ఘనమైన పరిశుద్ధ నామముకే మహిమ కలుగును గాక. 49 అధ్యాయం వరకు కూడా మనం ఈరోజు వరకు ధ్యానించాము. 49 అధ్యాయంలో యాకోబు ప్రవచనాత్మకంగా ఒక ప్రవక్త ఎలాగైతే ముందు భవిష్యత్తును గురించి ఎలా అయితే చెప్పగలుగుతాడో అంత ప్రవచనాత్మకంగా యాకోబు తన బిడ్డలందరూ దీవిస్తూ బిడ్డలందరూ కూడా అంత్యకాలం వరకు జరగబోయే ప్రతి సంఘటన గురించి కూడా ఆయన మాట్లాడుతూ వారికి తెలియజేస్తున్నాడు. వాళ్ళు దీవిస్తున్నాడు, వాళ్ళు ఆశీర్వదిస్తున్నాడు. యాకోబుని గురించి దాదాపుగా 25వ అధ్యాయం, ఆదికాండం 25వ అధ్యాయంలో మొదలైతే తల్లి గర్భంలో పెనుగులాడి వచ్చిన ఆ యాకోబు ఈ 50వ అధ్యాయం దగ్గర 49వ అధ్యాయం ఎండింగ్లో ముగిస్తే 50వ అధ్యాయంలో ఆయన అంత్యక్రియల వరకు కూడా ఆయన తీసుకుని వెళ్ళే వరకు కూడా జరుగుతున్న ప్రతి సంఘటన కూడా దేవుడు రాయించాడు. బైబిల్ గ్రంథంలో ఎన్ని అధ్యాయాలు రాయించినా ఒక ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఆయన యాకోబే. అబ్రహాముని గురించి రాసిన 12 అధ్యాయం మొదలు పెడితే 25 అధ్యాయం దగ్గర అయిపోయింది. ఇస్సాకును రాయించిన చాలా తక్కువ అధ్యాయాలతోనే అయిపోయింది. కానీ యాకోబుని గురించి ఆది కాండంలో సగభాగం, అంత మాత్రమే కాదు, కీర్తనల గ్రంథంలో కానీ ప్రవక్తల గ్రంథంలో కానీ ఎక్కువ శాతం యాకోబుని గురించి రాయబడి ఉంటుంది. యాకోబుని గురించి చాలా విషయాల్లో దేవుడు మాట్లాడుతూ యాకోబులో నక్షత్రం ఉదయించును అని చెప్పేసి యాకోబుని గురించే రాయించాడు. యాకోబుని గురించి అనేకమైన ప్రవచన వాక్యాలు, అనేకమైన ఆశీర్వాదపు వాక్యాలు అన్నీ కూడా యేసు ఎలా అయితే యాకోబులో జన్మిస్తాడో అవన్నీ కూడా ప్రవక్తల ద్వారా అన్నీ రాయించాడు. అంత గొప్పగా 25 అధ్యాయాల్లో యాకోబుని గురించి రాయబడి ఉంది. నిజమే, యాకోబు తన జీవితకాలం అంతా కూడా ఎన్నోసార్లు తప్పిపోయాడు, ఎన్నోసార్లు తొలగిపోయాడు. దేవుని కృప ఆయన మీద ఎల్లప్పుడూ కూడా ఉన్నప్పటికీ కూడా ఆయన దూరంగానే ఉన్నాడు. కానీ ఎప్పటికప్పుడు దేవుడు తన శ్రమలో తోడే ఉండి శ్రమలో తను ఆశీర్వదిస్తూనే ఉన్నాడు. ఈరోజు బిడ్డలందరూ కూడా ఆశీర్వదించిన తర్వాత తన జీవితాన్ని ముగిస్తూ చెప్తున్నాడు కదా, నన్ను నా తండ్రి దగ్గరే, నా తండ్రి కొన్న మక్పేల గుహల్లో సమాధి చేయమని యోసేపు దగ్గర మాట తీసుకొని యోసేపుకి ఆ మాట తెలియజేశాడు. అలాగే యోసేపు కూడా తన తండ్రి మాట చెప్పిన మాటని తీసివేయలేదు, తోసివేయలేదు. ఇక్కడ తండ్రి చనిపోయిన తర్వాత వచ్చి మెడ మీద పడి ముద్దు పెట్టుకొని ఏడ్చి, తండ్రికి కుమారుడికి ఉన్న బంధం, తండ్రికి కుమారుడికి ఉన్న ఆ వేదన అనేది ఇక్కడ యోసేపు ఎంత బాధపడుతున్నాడంటే అంత బాధపడుతున్నాడు. బాధపడి తండ్రికి ఇచ్చిన మాట ప్రకారం చెప్తూ అలాగే ఫరో దగ్గరికి వెళ్ళి చెప్పాడు, నా తండ్రి చనిపోయాడు, ఆయన అక్కడ కనాను దేశంలో మక్పేల గుహలో ఆయన పాతి పెట్టమన్నాడు, అక్కడికి తీసుకుని వెళ్తానన్నప్పుడు ఫరో కూడా ఏమీ అసలు యోసేపుకి ఏ రోజు కూడా ఎదురు చెప్పలేదు. యోసేపు యొక్క నమ్మకత్వాన్ని బట్టి, యోసేపు ఆ రాజు దగ్గర ఉన్న విధానాన్ని బట్టి ఏ రోజు కూడా ఆయన్ని త్రోసివేయలేదు. నిజమే, మనం ఎంత నమ్మకంగా ఉంటే మన పక్షాన ఉన్న వాళ్ళు కూడా అంతే నమ్మకంగా ఉంటారు. ఫరో దగ్గర ఉన్న వాళ్ళందరూ కూడా ఎంతో నమ్మకంగా ఉన్నారు. అధ్యాయంలో మనం చూసినట్లయితే 50 అధ్యాయము, ఆది కాండము 50 అధ్యాయము, యోసేపు తన తండ్రి ముఖం మీద పడి అతని గూర్చి ఏడ్చి అతని ముద్దు పెట్టుకొనెను. తరువాత యోసేపు సుగంధ ద్రవ్యములతో తన తండ్రి శవమును సిద్ధపరచవాలని తన దాసులైన వైద్యులకు ఆజ్ఞాపించెను. గనుక ఆ వైద్యులు ఇశ్రాయేలును సుగంధ ద్రవ్యములతో సిద్ధపరిచిరి. సుగంధ ద్రవ్యములో సిద్ధపరచబడు వారి కొరకు దినములు సంపూర్ణమగునట్లు అతని కొరకు 40 దినములు సంపూర్ణమాయెను. అతని గూర్చి ఐగుప్తీయులు 70 దినములు అంగలార్చిరి. అతని గూర్చి అంగలార్పు దినములు గడిచిన తర్వాత యోసేపు ఫరో కొరకు ఫరో ఇంటి వారితో మాట్లాడి, మీ కటాక్షం నా మీద ఉన్న ఎడల మీరు అనుగ్రహించి ఉన్న మా ఎడల మీరు అనుగ్రహించి నా మనవి ఫరో చెవిన వేసి నా తండ్రి నా చేత ప్రమాణం చేయించి, ఇదిగో నేను చనిపోతున్నాను, కనానులో నా నిమిత్తము సమాధి తవ్వించిదిరి కదా, అందులోనే నన్ను పాతిపెట్టవలనని చెప్పాను. కాబట్టి సెలవైతే నేను అక్కడికి వెళ్ళి నా తండ్రిని పాతిపెట్టి మరలా వచ్చేదని చెప్పుడి అనెను. అందుకు ఫరో, అతడు నీ చేత చేయించిన ప్రమాణం చొప్పున వెళ్ళి నీ తండ్రిని పాతిపెట్టమని సెలవిచ్చాను. కాబట్టి యోసేపు తన తండ్రిని పాతిపెట్టుటకు పోయెను. అతనితో ఫరో ఇంటి పెద్దలైన అతని సేవకులందరూ, ఐగుప్తు దేశ పెద్దలందరూ, యోసేపు ఇంటి వారందరూ, అతని సహోదరులను, అతని తండ్రి ఇంటి వారును వెళ్ళి వారు తమ పిల్లలను, తమ గొర్రెల మందలను, తమ పశువులను మాత్రము గోషెను దేశంలో విడిచిపెట్టిరి. మరియు రథములను రౌతులను అతనితో వెళ్ళినందున ఆ సమూహము బహు విస్తారమాయెను. యొర్దానుకు అవతలున్న అరాదు కలమునదు చేరి అక్కడ బహుఘోరముగా అంగలార్చిరి. అతడు తన తండ్రి గురించి 7 దినములు దుఃఖం సలిపెను. ఆ దేశమందు నివసించిన కనానీయులు అరాదు కలమునొద్ద ఆ దుఃఖము సలుపడ చూసి ఐగుప్తీయులకు అది మిక్కటమైన దుఃఖమని చెప్పుకొనిరి గనుక దానికి ఆబేల్ మిస్రాయిము అను పేరు పెట్టబడెను. అది యొర్దానుకు అవతల ఉన్నది. అతని కుమారులు అతని విషయమై అతడు వారికి ఆజ్ఞాపించినట్లు చేసిరి. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు వాక్యం సెలవిస్తుంది కదా, ఒకని జన్మదినము కంటే ఒకని మరణ దినము చాలా ప్రాముఖ్యమంట. జన్మించిన దానికంటే మరణించింది అంటే మన జీవితకాలం అంతా కూడా జీవిస్తాము, ఆఖరికి మోసుకెళ్లే వాళ్ళు నలుగురు కూడా లేని దుర్భరమైన జీవితం జీవించిన వాళ్ళు ఉన్నారు. ఆస్తులు సంపాదించుకుంటారు, ఐశ్వర్యం సంపాదించుకుంటారు, కానీ నలుగురు మనుషులు మాత్రం సంపాదించుకోలేరు. చూడు, పిల్లల్ని తల్లిదండ్రులు పిల్లలు ఎంతగానో చదివించి అమెరికా పంపించి అక్కడికి పంపించి ఇక్కడ పంపిస్తే లాస్ట్కి వాళ్ళు కనుక పోతే అనాథ శవాన్ని కనుక తీసుకొని వెళ్ళినట్టుగా తీసుకెళ్లే పరిస్థితులు మనం ఎన్నో చూడగలుగుతున్నాం. కానీ యాకోబు యొక్క జీవితం దగ్గర వాటి చూసినప్పుడు అతని గురించి ఐగుప్తీయులందరూ అనేక మంది కనాను దేశంలో ఉన్నవారు, తన కుమారులు, తన బంధువులు ఎంతమంది ఏడ్చి దుఃఖం సలిపి ఆయన గురించి బాధపడ్డారో, ఆయన గురించి ఎంతగా ఏడ్చారో, అంత ప్రేమని ఆయన సంపాదించుకున్నాడు. అంత ప్రేమను సంపాదించుకోవడానికి కారణం కూడా యోసేపే. ఇంత మంచి బిడ్డని కన్నాడే, ఇంత మంచి బిడ్డకి తండ్రి అయ్యాడే అని చెప్పి యోసేపును గురించి ఎంతగానో వారు యోసేపుని బట్టి ఆ తండ్రికి ఎంతగానో తండ్రిని బట్టి తండ్రిని ఎంతగానో ఏడ్చారు, పట్టుకొని ఏడ్చారు. చనిపోయిన తర్వాత అనేక మంది అక్కడి నుండి కనాను దేశానికి ఆ మక్పేల గుహల వరకు కూడా వచ్చారు. రథములు కట్టుకొని, గుర్రాలు కట్టుకొని, ఆ చనిపోయిన ఆ శవాన్ని పెట్టుకొని అక్కడ దాకా వచ్చారు. చూడు, 45 దినాలు ఆ చనిపోయిన శవంను సిద్ధపరచడానికి, భద్రపరచడానికి 45 దినాలు వాళ్ళు ఐగుప్తీయులు చాలా, ఈరోజు కూడా మనం చూస్తే 3500 సంవత్సరాలు గడిచిపోయినప్పటికీ కూడా ఈరోజు కూడా వాళ్ళ శవాలు భద్రం చేస్తే మమ్మీలుగా ఆ యొక్క ఆ ఈజిప్ట్ దేశంలో పిరమిడ్లో అవి దాచిపెడితే ఈరోజు కూడా అవి పాడైపోకుండా అలాగే ఉన్న శవాలు మనం చూడగలిగాం, సమాధులు మనం చూడగలిగాం. అంతగా వాళ్ళు భద్రపరుస్తారు, అంతగా వాళ్ళు దాన్ని అక్కడ దాచిపెడతారు, అంతగా సిద్ధపరుస్తున్నారంట. యాకోబు యొక్క శవాన్ని అంతగా సిద్ధపరుస్తూ తీసుకుని వెళ్ళారు. ఎంతో బాధపడుతూ, ఎంతో దుఃఖం సలుపుతూ వాళ్ళందరూ కూడా అక్కడికి తీసుకుని వెళ్ళారు. ఆయన పాతి పెట్టారు. తిరిగి వస్తూ ఉన్నారు. తిరిగి వస్తూ ఉన్నప్పుడు ఈ అన్నలకి మళ్ళా భయం పట్టుకుంది. అయ్యో, వాళ్ళ నాన్న చెప్పుంటాడు, యాకోబు తన జీవితంలో జరిగిన పరిస్థితి అంతా కూడా కూర్చోపెట్టి వివరిస్తూ ఉండి ఉంటాడు. ఇలా ఇలా జరిగింది, ఇలా ఇలా జరిగిందని. మా అన్నని నేను మోసం చేసినప్పుడు, మా అన్న విషయంలో నేను తప్పు చేసినప్పుడు, మా అన్న తనను తాను ఓదార్చుకున్నాడు. ఎలాగంటే, తన తండ్రి చనిపోయిన తర్వాత ఆయన మరణావస్థలో ఉన్నాడు, ఆయన దుఃఖ దినాల్లో ఉన్నాడు, ఈరోజు ఆయన బాధపడడం మంచిది కాదు అని చెప్పి తను తాను అణుచుకున్నాడు అని రాయబడి ఉంది. ఆ మాటలు తన కుమారులందరికీ కూడా చెప్పి ఉంటాడు. చెప్పిన ఆ మాట ఈరోజు జ్ఞాపకం వచ్చింది. అరే, యోసేపు కూడా తనను తాను అణుచుకున్నాడేమో, తను తాను అణుచుకొని ఈరోజు ఆయన చనిపోయాడు కదా, ఈరోజు మా మీద పడి మమ్మల్ని చంపేస్తాడేమో అని చెప్పి వాళ్ళెంతో భయపడుతూ ఉన్నారు. వాళ్ళెంతో వేదన చెందుతూ తమ్ముడైన యోసేపు దగ్గరికి ఒక ఉత్తరం రాసి పంపించారు. మేము నీ ఏళ్ళ తప్పు చేశాం, నాన్న ఈరోజు చనిపోయాడు కాబట్టి ఈరోజు మా మీద పగ తీర్చుకుంటావేమో అని చెప్పన్నప్పుడు యోసేపు ఆ విషయమై చాలా బాధపడ్డాడు. అయ్యో, ఇంకా మా అన్నలు నన్ను నమ్మలేదే, నేను వారికి ఎంత ఆతిథ్యం ఇచ్చానే, వారికి ఎంత అవకాశం ఇచ్చానే, వారికి ఎంత ఇక్కడ దేశంలో నివసించడానికి అన్ని సకల అవకాశాలు కూడా నేను కల్పించానే అని చెప్పి వాళ్ళ అన్నల మాటకి, వాళ్ళందరూ చెప్పిన దానికి బాధపడ్డాడు. నిజమే, మన ప్రభు అయిన యేసుక్రీస్తు దగ్గరికి వచ్చినప్పుడు కూడా మనకు అర్హత లేదు, యోగ్యత లేదు. మన పాపంలో పెట్టి, పాపంలో పెరిగి, పాపిష్టి పెదవులు గల మధ్యలో తిరిగి నానా మాటలు చెత్త చండాలమంతా కూడా చేసినప్పటికీ కూడా ఆయన కృపను బట్టి మనం రక్షించబడ్డాం. రక్షించబడిన మనం ఇప్పటికీ కూడా దేవుని ద్వారా చిన్న శ్రమ రాగానే, మనకి ఏదైనా చిన్న కష్టం రాగానే, అమ్మో దేవుడు నన్ను బాధ పెట్టేశాడు, అమ్మో దేవుడు నన్ను కష్టపెట్టేశాడు అని చెప్పేసి మనం చాలా కుంగిపోతాం, బాధపడతాం. మన విషయంలో కూడా ప్రభు బాధపడతాడు. అయ్యో, నేను వారికి అర్హత లేని వారు కూడా అర్హత ఇచ్చా కదా, ఆయన మందిరంలో నిలబడే భాగ్యం ఇచ్చా కదా, ఆయన ఎదుట నిలబడి ఆయన ప్రార్థించే కృపనిచ్చా కదా, ఆయన బిడ్డలుగా నేను చేసుకున్నాను కదా అని చెప్పి ఆయన ఎన్నోసార్లు నీ గురించి నా గురించి బాధపడ్డాడేమో. దయతో ఒకసారి జ్ఞాపకం చేసుకో, ప్రభుని దగ్గర క్షమాపణ అడుగు, ప్రభు దగ్గర సాగిలపడు. ఏం పర్లా, ప్రభు మనకి తండ్రి, ఆయనే సర్వాధికారి. ఆయన దగ్గర మనం ఎంత తగ్గించుకున్నా పర్లా, ఆయన దగ్గర మనం ఎంత ప్రార్థించినా పర్లా, ఆయన మనం ఎంత వేడుకున్నా పర్వాలా. ఈరోజు మాట్లాడుతున్నారు వాళ్ళు వచ్చి అన్నలు చెప్పిన దానికి యోసేపు ఎంతో బాధపడి అంటున్నాడు కదా, చూడండి మాట.
17వ వచనం, నీ తండ్రి తాను సావకమునుపు ఆజ్ఞాపించినదేమనగా, మీరు యోసేపుతో నీ సహోదరులు నీకు కీడు చేసిరి గనుక దయచేసి వారి అపరాధమును వారి పాపమును క్షమించమని అతనితో చెప్పుడనెను. కాబట్టి దయచేసి నీ తండ్రి దేవుని దాసుల అపరాధమును క్షమించమని, నీ తండ్రి దేవుని దాసుల అపరాధమును క్షమించమని అని. వారు యోసేపుతో ఇలాగ మాట్లాడుచుండగా అతడు ఏడ్చెను. మరియు అతని సహోదరులు పోయి అతని ఎదుట సాగిలపడి, ఇదిగో మేము నీకు దాసులమని చెప్పగా యోసేపు, భయపడకుడి, నేను దేవుని స్థానంలో ఉన్నానా? మీరు నాకు కీడు చేయ ఉద్దేశించితిరి కానీ నేటి దినమున జరిగినట్లుగా, అనగా బహు ప్రజలను బ్రతికించున్నట్లుగా అది మేలుకే దేవుడు ఉద్దేశించెను. కాబట్టి భయపడకుడి, నేను మిమ్మను మీ పిల్లలను పోషించెదనని చెప్పి వారిని ఆదరించి వారితో ప్రీతిగా మాట్లాడెను. హల్లెలూయా. నేటి దినాలు జరిగినట్లు అది మేలుకే జరిగింది. నిజమే, యెషయా గ్రంథంలో ప్రభు మాట్లాడుతూ అంటున్నాడు కదా, నేను పిల్లల్ని కని పెంచి పెద్దవారిని చేసి వారు ఎంతో ప్రేమించారు, కానీ వారు నన్ను గుర్తుపట్టలేదు. ఎద్దు తన కామందును, గాడిద తన సొంత వారి దొడ్డి తెలుసుకుని కానీ నా ప్రజలకు వివేచన లేదు, తెలివి లేదే అని చెప్పి దేవుడు బాధపడుతూ ఉన్నాడు. వాళ్ళు గాయాలు కట్టబడలేదు, పిండబడలేదు, మెత్తను చేయబడలేదు. అయ్యో అన్నప్పుడు దేవుడు బాధపడి బాధ చూసినప్పుడు, అప్పుడైతే ఆత్మస్వరూపంగా ఉన్నాడు, ఇప్పుడైతే శరీరధారిగా మన మధ్యకి పరలోక రాజ్యంలో ఉన్న ఆయన ఆ గొప్ప సింహాసనాన్ని విడిచి నీకోసం నా కోసం భూమికి దిగి వచ్చి మనము చేసిన పాపాల నిమిత్తం ఆయన ప్రాయశ్చిత్తంగా ఆయన మన కోసం ప్రాణం పెట్టి రక్తాన్ని చిందించాడు. మనకి నెమ్మదినిచ్చాడు, ఆరోగ్యం ఇచ్చాడు, క్షేమం ఇచ్చాడు, కృపనిచ్చాడు, భద్రతనిచ్చాడు, మన రాజ్యంలో నిలిచే గొప్ప భాగ్యాన్ని ఇచ్చాడు. అయినప్పటికీ కూడా మనం ఎన్నోసార్లు ఇంకను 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 బలహీనలుగా ఉండి ఎన్నోసార్లు ఆయన బాధ పెడుతూనే ఉన్నాం. ఆయన బాధ పెట్టకూడదండి, ఆయన బాధ పెట్టకూడదు. ఆయన మన కోసం ప్రాణం పెట్టాడు. ఆయన మనం రక్షించబడడం కోసం ఆఖరి రక్తబొట్టు వరకు కూడా మన కోసం ఆయన చిందించాడు. ఇక్కడ అంటున్నాడు యోసేపు, మీరు ఆ రోజు చేసింది కీడే చేశాడు, కానీ దేవుడైతే నాకు అది మేలుకే చేశాడు. దేవుడు నాకు మేలు చేసి నన్ను ఈ గొప్ప స్థితిలో, గొప్ప కృపలో నన్ను ఉంచాడు. వీళ్ళందరూ కూడా, మిమ్మల్ని అందరూ కూడా పోషించడానికి నాకు దేవుడు అవకాశం ఇచ్చారు. మీరు చేసింది కీడే, కానీ దేవుడు నాకు మేలు చేశాడు. నేను దేవుడి స్థానంలో నేనున్నానా? తీర్పు తీర్చడానికి నేనేమన్నా?
నేను తీర్పు తీర్చడానికి మీ అంతటి వాడిని, న్యాయం తీర్చేవాడు ఆయన, తీర్పు తీర్చేవాడు ఆయన, నేను సామాన్యునే అని చెప్పి తన మీద ఏ భారం పెట్టుకోకుండా సమస్తమును దేవుడికి అప్పగించి మౌనంగానే ఉన్నాడు. కానీ తన మీద పగ తీర్చుకునే పని చేయలేదు. వీళ్ళందరూ కూడా ఇంకా పగ తీర్చుకుంటారేమో, నన్ను ఏమైనా చంపేస్తాడేమో, మా మీద ఈ రోజు నాన్న చచ్చిపోయాడు కాబట్టి ఈరోజు మన మీద పగ తీర్చుకోవడం తనను తాను అణుచుకున్నాడేమో అని చెప్పేసి వీళ్ళు అనుకుంటున్నారు. కానీ యోసేపు అట్టి మనసుతో లేడు. నేను దేవుని స్థానంలో లేను, దేవుని స్థానంలో నుండి దేవుడు పగ తీర్చుకునేవాడు, మనిషిలో నిమిత్త మాత్రమే అని చెబుతూ ఉన్నాడు. తర్వాత చూద్దాం ఒకసారి. తర్వాత యోసేపు అతని తండ్రి కుటుంబం వారును ఐగుప్తులో నివసించిరి. యోసేపు 110 సంవత్సరంలో బ్రతికెను. యోసేపు ఎఫ్రాయిము యొక్క మూడవ తరం పిల్లలను చూచెను. మరియు మనష్షే కుమారుడైన మాకీరునకు కుమారులు పుట్టి యోసేపు ఒడిలో ఉంచబడి. యోసేపు తన సహోదరులను చూచి, నేను చనిపోతున్నాను, దేవుడు నిశ్చయముగా మిమ్మును చూడవచ్చి ఈ దేశంలో నుండి తాను అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో ప్రమాణం చేయించిన దేశమునకు మిమ్మను తీసుకుని పోవునని చెప్పెను. మరియు యోసేపు, దేవుడు నిశ్చయముగా మిమ్మల్ని చూడవచ్చును, అప్పుడు మీరు నా ఎముకలను అక్కడి నుండి తీసుకుని పోవలనని చెప్పి ఇశ్రాయేలు కుమారుల చేత ప్రమాణం చేయించుకునెను. యోసేపు 110 సంవత్సరంలో గలవాడై మృతి పొందెను. వారు సుగంధ ద్రవ్యములతో అతని శవమును సిద్ధపరిచి ఐగుప్తు దేశమందు ఒక పెట్టెలో పెట్టిరి. హల్లెలూయా. యోసేపు అలా చెప్తున్నాడు అనమాట. తన మనవళ్ళు ఎఫ్రాయిము కుమారులు, మనష్షే కుమారులు ఇద్దరు కూడా పుట్టారు. ఇద్దరు కూడా మనవళ్ళు దగ్గర పెట్టుకున్నాడు, మాట్లాడుతున్నాడు కదా. నేను కూడా చనిపోతాను, చనిపోయిన తర్వాత ఒక విషయం జ్ఞాపకం చేసుకోండి, దేవుడు నిశ్చయముగా మిమ్మల్ని దర్శించడానికి వస్తాడు. మిమ్మల్ని దర్శించి ఆయన కనాను దేశానికి తీసుకొని వెళ్తాడు. ఆ తీసుకుని వెళ్ళేటప్పుడు నేను చనిపోయిన నా ఎముకలు ఆ రోజు పాతి పెట్టండి. ఏ రోజు? యాకోబు ఏమో అక్కడే పాతి పెట్టమంటే తీసుకెళ్ళి అక్కడ యాకోబు దగ్గర పాతి పెట్టారు. కానీ ఆ అబ్రహాము యొక్క ఆ సమాధిలోనే యాకోబును పాతి పెట్టారు. ఈరోజు యోసేపు చెప్తున్నాడు కదా, ఇప్పుడు పాతి పెట్టమంట్లా, ఇప్పుడు తీసుకెళ్ళి యోసేపు దగ్గర, యాకోబు దగ్గర పాతి పెట్టమంట్లా, ఎప్పుడు పాతి పెట్ట నిశ్చయంగా దేవుడు మిమ్మల్ని చూడడానికి వస్తాడు. ఆ చూడడానికి వచ్చేంత వరకు కూడా నా ఎముకలు సిద్ధపరిచి మీరందరూ వెళ్ళేటప్పుడు నా ఎముకలు మోసుకొని అక్కడ మీరు దేవుడిచ్చిన స్వాస్థ్యంలో దాన్ని పాతి పెట్టమని యోసేపు చెప్తున్నాడు. యోసేపు యొక్క మాటను బట్టి అక్కడ ఉన్న ప్రజలు కూడా విశ్వాసాన్ని చూపించి యోసేపు యొక్క దర్శన భావం కానీ, యోసేపు చూపించిన ముందు యొక్క అతను 7 సంవత్సరాల కరువు వస్తున్నాడు, 7 సంవత్సరాల పంట బాగా పండిందన్నాడు, ఆ పంట పండింది. 7 సంవత్సరాలు కరువు బాగా వస్తున్నాడు, కరువు అలాగే వచ్చింది. ఇప్పుడు చెప్తున్నాడు కదా, దేవుడు ప్రవచనం, దేవుడు చెప్పిన మాట ప్రకారం దేవుడు నిశ్చయముగా దర్శిస్తాడు మిమ్మల్ని. మీరు దర్శించినప్పుడు, దర్శించి మిమ్మల్ని ఈ యొక్క ఐగుప్తు దేశంలోండి కనాను దేశానికి కంపల్సరిగా తీసుకెళ్తాడు. కనాను దేశాన్ని తీసుకెళ్ళినప్పుడు ఆ తీసుకెళ్ళిన తర్వాత నా ఎముకలు, నేను చనిపోయిన నా ఎముకలు అక్కడ పాతి పెట్టండి, నన్ను మీ కమాను మీతో పాటు తీసుకుని వెళ్ళండి అని చెప్పేసి యోసేపు తన అన్నలకి చెప్తున్నాడు, తన పిల్లలకి చెప్తున్నాడు, సహోదరులందరికీ కూడా కలిసి అదే మాట చెప్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే కదా ప్రభులో జీవించిన, ప్రభులో మరణించిన ప్రతి వారిని కూడా ప్రభు వచ్చినప్పుడు ముందుగా మరణించిన వారు ఆయనతో పాటు లేస్తారు. తర్వాత బ్రతికున్న వారమైన మనం ఆయన రాకడలో మనం ఎత్తపడతాం. ఆయన ప్రభు వచ్చేటప్పుడు వస్తానన్న దేవుడు నమ్మదగిన వాడు, ఆయన మాట తప్పేవాడు కాదు. అందుకే యోసేపు కూడా అదే విశ్వాసంతో చెప్తున్నాడు, నిశ్చయంగా దేవుడు మిమ్మల్ని దర్శించడానికి వస్తాడు, దర్శించడానికి వచ్చినప్పుడు నా ఎముకలు మీరు తీసుకుని వెళ్ళండి, తీసుకుని వెళ్ళి అక్కడ పాతి పెట్టండి అని చెప్పి యోసేపు వాళ్ళకి చెప్తున్నాడు. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చెప్తున్నాడు కదా, నిశ్చయంగా నేను వస్తాను, నేను వచ్చినప్పుడు మొదటిగా మృతులు లేస్తారు, ఆ తర్వాత సజీవులమైన మనం అలాగే ఎత్తబడతాం. ఆ దివ్యమైన సంఘము మధ్యాకాశంలో ఉండబడుతుంది. 7 సంవత్సరాలు అక్కడ గొప్ప విందు అనేది జరిగింది. యోసేపు చెప్పిన మాటలు ఆ ప్రజలు నమ్మారు. మన యేసు చెప్పిన మాటలు మనం నమ్మాలా అవసరం లేదా? ఆయన మాట తప్పేవాడు కాదు, మాట ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు. యోసేపుని ఎముకల్ని 40 సంవత్సరాల పాటు వాళ్ళు భుజముల మీద మోసుకొని, యోసేపు ఎముకలు 40 సంవత్సరాలు తన భుజం మీద మోసుకొని వాళ్ళు ఎక్కడికి వెళ్తే అక్కడికి తీసుకొని వెళ్ళారు. దేవుడు ఎక్కడ ఉండి కొన్ని సంవత్సరాలు ఆపేస్తాడో అక్కడ దేవుడు స్తుతిస్తూనే దేవుడే దిగి వచ్చి ప్రత్యక్ష గుడారంగా అక్కడ దిగి వచ్చినప్పుడు కూడా యోసేపు ఎముకలు వాళ్ళ దగ్గర దాచిపెట్టుకున్నారు. అలాగే ఆ సమాధిని యోసేపు దేవుడు ఎప్పుడైతే లేచాడో అప్పుడు గుడారం అంతా మూట కట్టుకుని మొత్తం కూడా కలిసి మరలా బయలుదేరడం మొదలుపెట్టారు. ఆ బయలుదేరినప్పుడు యోసేపు ఎముకలు కూడా భుజాల మీద పెట్టుకొని మోసుకొని వెళ్ళారు. హల్లెలూయా, హల్లెలూయా. మనం ఈరోజు కూడా దేవుని మాటలు మోసుకొని వెళ్ళాలి. దేవుడు యేసయ్య చెప్పిన అందుకే సిలువను మోసుకుంటూ మన జీవితాన్ని కొనసాగించాలి. యేసయ్య ఇచ్చింది మన సిలువనే. ఆ రోజు వాళ్ళకి ఆ సమాధి పెట్టినిచ్చాడు, యోసేపు ఎముకల్ని ఇచ్చాడు. కానీ ఈరోజు అయితే ప్రభు మనకి ఆయన సిలువనిచ్చాడు. నన్ను వెంబడించేవాడు నిశ్చయంగా సిలువను ఎత్తుకొని నడవాలి. ఆ సిలువను వెంబడిస్తూ నడవాలి. మన జీవితకాలం అంతా కూడా మనం చేసిన ప్రతి తప్పును బట్టి ప్రభు దగ్గర క్షమాపణ వేడుకుంటూ, ప్రభువా నన్ను క్షమించయ్యా, ప్రభువా నన్ను క్షమించయ్యా, ప్రభువా నన్ను క్షమించయ్యా, నిశ్చయంగా నువ్వు వచ్చిన నన్ను జ్ఞాపకం చేసుకో ప్రభువా, అయ్యా దాటిపోదయ్యా అని చెప్పేసి ప్రభువుని ఎల్లప్పుడూ కూడా ప్రార్థిస్తూ మన సిలువను మోసుకుంటూ ఆయన్ని వెంబడించాలి.
ఆయన మన సిలువను మనం మోసుకుంటూ ఆయన సిలువ నీడలో విశ్వసిస్తూ మన జీవితాన్ని కొనసాగించినట్లయితే రానయ్యున్న దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు వచ్చిన రోజు నిశ్చయముగా మనల్ని ఆయన సంఘంలో చేర్చుకుంటాడు. సంఘమంతా కూడా ఎత్తబడి మధ్యాకాశంలో గొప్ప విందు జరిగింది. 7 ఏళ్ల భూమి మీద శ్రమకాలం, 3.5 సంవత్సరాలు శ్రమకాలం, మహాశ్రమల కాలం మరలా 3.5 సంవత్సరాలు. అక్కడ ఎడిషన్లో జరిగే గొప్ప సంఘటనలు అన్నీ కూడా జరగడానికి చాలా సిద్ధంగానే ఉన్నాయి. ఆ రోజు యోసేపు చెప్పిన మాటలు, ఈరోజు యేసయ్య చెప్పిన మాటలు చాలా దగ్గరగా తీసుకుంటే ఈ రోజున్న పరిస్థితి కానీ ఆ రోజున్న పరిస్థితి, వారు విశ్వాసంతో నమ్మారు, మనం కూడా విశ్వాసంతో నమ్ముదాం. వారి విశ్వాసంతో ఆ యోసేపు ఎముకలు సమాధి పెట్టిన మోసుకుంటూ వెళ్ళారు. ఈరోజు మన విశ్వాసంతో యేసయ్య సిలువను మోసుకుంటూ వెళ్దాం. అంతవరకు కూడా నమ్మకంగా ఉందాం. చిన్న మాట చెప్పి నేను ముగిస్తాను. ఒకరోజు అంట అందరు కూడా సిలువ మోసుకుంటూ వెళ్తున్నారంట. సిలువ మోసుకుంటూ వెళ్తుంటే మధ్యలో సాతానుగాడు అడ్డుపడి, ఏమయ్యా అంత భారాన్ని మోసుకుని వెళ్తున్నావు, సిలువే కదా మోసేది, ఏమైందిలే? ఆ సిలువ మోసేటప్పుడు ఆ చివరి కాస్త ఈ చివరి కాస్త ఈ చివరి కాస్త దాన్ని కోసేసావనుకో, సిలువ సిలువగానే ఉంటుంది, కానీ బరువు తగ్గింది కదా, భారం తగ్గింది కదా అని చెప్పి వాడు సలహా ఇస్తే ఈ చెల్లు కూడా అలాగే అబ్బా ఈ సలహా భలే ఉందే అని చెప్పి ఆ సిలువను నాలుగు పక్కల కోసారు. నాలుగు పక్కల కోస్తే కొద్దిగా చిన్నదైపోయింది. చిన్నదైపోయిన తర్వాత ఈజీగా ఈజీగా పరిగెత్తుకొని వేసుకొని నడుస్తూ పోతున్నారు. కానీ గమ్యం దగ్గరికి వచ్చిన తర్వాత పెద్ద అగాధం ఉంది. అగాధం దగ్గర ఇప్పుడు ఎవరైతే ఆ సిలువను ఖచ్చితంగా మోసుకొని వెళ్ళారో అగాధం మీద వేసినప్పుడు ఆ కొనకి ఈ కొనకి కూడా మధ్యలో ఈ సిలువ అంటే ఆ సిలువ వేసి ఆ సిలువ మీద నీ మనిషి నడుచుకుంటా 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 అగాధం దాటి వెళ్ళిపోయారు. ఈ మాటలు ఎవరైతే విన్నారో, సిలువను ఎవరైతే ఇటుపక్క అటుపక్క కట్ చేసి వెళ్ళారో ఆ సిలువ అగాధం దగ్గర సరిపోయేటప్పటికి ఇటు పెడితే అటు సాలట్లేదు, అటు పెడితే ఇటు సాలట్లేదు. వాళ్ళ అగాధంలో ఉండి ఇటుండి అటు దాటడం అనేది అసాధ్యమైపోయింది. ప్రభు మాటలు మనం నమ్మకపోతే, ప్రభువునందు విశ్వాసం ఉంచకపోతే మన యొక్క భక్తి జీవితం కూడా అలాగే ఎటు కాకుండా అయిపోద్ది. దేవుడు నమ్మదగినవాడు. ఆయన మాట ఇచ్చి మాట తప్పనివాడు. ఆయన మాట ప్రకారం మనం జీవించినట్టయితే, ఆయన చెప్పినట్టుగా మనం విన్నట్టే దేవుని కృప ఎల్లప్పుడూ కూడా మనకు తోడై ఉంటుంది. ఇచ్చిన మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆయన కృప మనకి తోడై ఉండును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం నైనా మహాపరిశుద్ధుడైన దేవ, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. అయా వాక్యమైన దేవ, కొద్ది మాటల మీ దాన అయ్యా సమయంలో మాట్లాడతండి. ప్రతి మాటను కూడా అయా ముద్ర వేసి భద్రపరచండి నాయన. మా హృదయంలో తలపోసుకోవడానికి నాయన, మేము మాటలు విని నాయన వాటిని ధ్యానించుకోవడానికి సహాయం చేయండి ప్రభువా. తండ్రి, మీకు వందనాలు. అయ్యా, యాకోబుని గురించిన అధ్యాయాలు ప్రభువా, అయా తండ్రి నాయన 25 అధ్యాయాల ద్వారా నాయన అయ్యా అనేకమైన విషయాలు నాయన. అలా ప్రభువా, అలాగే యోసేపు విషయం కూడా ప్రభువా ఎంతగానో ప్రభువా అయా తండ్రి నాయన అంత స్థానాన్ని ప్రభువా అతను కూడా యోసేపు సంపాదించిన యోసేపు నాయన తను చనిపోతే తన ఎముకలు ప్రభువా ఎలా అయితే భద్రపరచాలో, ఎలా అయితే మోసుకుని వెళ్ళాలో చెప్తున్నాడు నాయన. అలాగే నాయన మేము కూడా మీరు ఇచ్చిన సిలువను మోసుకుంటూ ప్రభా అంతవరకు నమ్మకంగా నాయన గమ్యం చేరేంత వరకు మేము ఉండాలి. మీ సహాయం తెచ్చి కృపతో అనుభూతిని చేసిన ఆయన వాక్యం అందరైతే వెళ్తున్నారు అందరూ కూడా మీరు దీవించి ఆశించి కృప దయచేసి సహాయం చేసేసి మీరే మహిమ పొంది అందరికీ ఏ లోటు లేకుండా సహాయం దయచేసి మీ ఆత్మతో కృపతో నింపమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు అమ్మా. దేవుడు మిమ్మల్ని అందరూ కూడా దీవించి ఆశీర్వదించును గాక.